ఒక సన్నివేశమైన ఉదయం ఆకుపచ్చ అడవిలో మంకీ చెట్టు నుండి చెట్టుకు ఊగుతూ ఎంతో ఆనందంగా వెళ్తుంది. ఎందుకంటే మంకీ తన కొత్త ఫోన్ను బేర్కు చూపించాలి అని అనుకుంది. మంకీ ఒక చెట్టు కొమ్మపైన బేర్ తేనె తింటూ కూర్చున్న చోటికి వెళ్ళింది. హే బేర్ అని మంకీ పిలిచింది తన ఫోన్ను చూపిస్తూ. చూడు నన్ను కొత్తగా ఏం కొనుగొన్నానో. కాని అదే సమయంలో మంకీ చెట్టులోంచి జారి ఒక బండరాయిపై పడింది. స్క్రీన్ పగిలిపోయింది. బేర్ వచ్చి చూశాడు ఆశ్చర్యంతో. ఓహ్ మంకీ, ఏమైంది? మంకీ బాధగా తలవంచి ఫోన్ జారిపోయింది, ఇప్పుడు పగిలిపోయింది. నీకు ఫన్నీ వీడియోలు చూపించాలి అని ఆశపడ్డాను. బేర్ మెల్లగా ఫోన్ని ఎత్తి చూశాడు. పర్లేదు మంకీ, ఇది చిన్నపాటి తప్పు మాత్రమే. కాని మనం ఫోన్ లేకుండానే సరదా గడిపేయచ్చు కదా. మంకీ చుట్టూ చూసింది. పక్షులు కిల్లకిలాడుతున్నాయి. ఆకులు తళ్ళతళ్ళలాడుతున్నాయి. ఒక సీతాకోక చిలుక బేర్ ముక్కుపై కూర్చుండి. మంకీ నవ్వుతూ, నువ్వు నిజం చెప్తున్నావు బేర్. మంకీ నవ్వుతూ, ఈ రోజు ఆనందించడానికి నాకు ఫోన్ అవసరం లేదు. మంకీ మరియు బేర్ వాళ్ళిద్దరూ చెట్ల మధ్య హైడ్ అండ్ సీక్ ఆడి గట్టిగా నవ్వుతూ ఆ రోజు అంతా గడిపారు, ఫోన్ చేసే శబ్దం కన్నా ఎక్కువగా. ఆ రోజు నుండి మంకీ ఒక గొప్ప విషయం నేర్చుకుంది. కొన్నిసార్లు మన జీవితంలోని గొప్ప క్షణాలు స్క్రీన్లో కాక మన కళ్ళ ముందు జరుగుతాయి అని అనుకుంది monkey. If you like this story, please subscribe my channel. Thank you.